Hi, hello, welcome to Rudra News. Hyderabad Central University భూ వివాదం ఇటీవల తెలంగాణలో ఒక ముఖ్యమైన రాజకీయ వివాదంగా మారింది. కంచ గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న ఈ 400 ఎకరాల భూమిపై HCU Telangana ప్రభుత్వం మధ్య వివాదం కొనసాగుతోంది. ఆ భూమిలోని చెట్ల నరికివేతను ఆపాలని, వేలం వేయటాన్ని ఆపివేయాలని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ భూములకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీతో ఎటువంటి సంబంధం లేదని, ముమ్మాటికి ఆ భూములు ప్రభుత్వానికే చెందుతాయని దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం గుర్తు చేస్తోంది. అయితే ఈ వ్యవహారం ఎటు తిరుగుతుందో చూద్దాం. 1974లో HCU స్థాపించబడినప్పుడు అప్పటి ప్రభుత్వం సుమారు 2300 ఎకరాల భూమిని కేటాయించింది. కాలక్రమేణా నగరం విస్తరించటంతో ఈ భూమి విలువైన రియల్ ఎస్టేట్ గా మారింది. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 534.28 ఎకరాల భూమిని విశ్వవిద్యాలయం నుండి తిరిగి తీసుకుంది. దానికి బదులుగా గోపన్పల్లిలో 396 ఎకరాలు కేటాయించింది. ఈ ఒప్పందం ప్రకారం 400 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్లాయి. 21 సంవత్సరాల క్రితం ఈ 400 ఎకరాలను ఎంఐజీ అకాడమీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది. అయితే HCU విద్యార్థులు, ఫ్యాకల్టీ ఈ భూమిని విశ్వవిద్యాలయంలో భాగంగా భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో 734 రకాల చెట్లు, 220 రకాల పక్షులు, 2 సరస్సులు, పికాక్ లేక్, బఫెలో లేక్ ఉన్నాయని వారు చెబుతున్నారు. ఇది జీవ వైవిధ్యానికి కేంద్రంగా ఉందని, దీన్ని కాంక్రీట్ జంగల్ గా మార్చడం సరికాదని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈ భూములు తమ పరిధిలోకి వస్తాయని స్పష్టం చేసింది. అభివృద్ధి ప్రాజెక్టులు సరస్సులను, పర్యావరణ ప్రాంతాలను ప్రభావితం చేయవని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మష్రూమ్ రాక్ వంటి సహజ నిర్మాణాలను కాపాడేందుకు ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంటుందని చెబుతోంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాల భూమిపై హక్కులు కోరగా టీజీఐఐసి ఈ భూమి ప్రభుత్వానిదని పేర్కొంది. ఈ వివాదంపై విద్యార్థులు ఆందోళనలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కొంతమంది నిరసనకారులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ వివాదం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. ప్రస్తుతం ఈ ఘటనపై విద్యార్థులే కాకుండా రాజకీయ నాయకులు సైతం పోరాటాలు చేస్తున్నారు. ఓవైపు ఈ వ్యవహారంపై బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఇదే అదనుగా చూసుకొని రాజకీయం కొనసాగిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం మండిపడుతోంది. మరోవైపు కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షాల మాటలను ఖండిస్తున్నారు.
ఎవరు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, జీవరాశులకు ఎలాంటి ప్రమాదం జరగడం లేదని, ప్రతిపక్షాలు దీన్ని రాజకీయ లబ్ధి కోసం విద్యార్థులను రెచ్చగొడుతున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రస్తుతం ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఎలాంటి తీర్పు రానుందో వేచి చూడవలసిందే. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో టాపిక్ తో కలుద్దాం. Until then keep watching Rudra TV.